ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో నూతనంగా ఏర్పాటు చేసిన బేబీ ఐస్ల్యాండ్ ని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ ఒంగోలు నగర ప్రజలకు అందుబాటు ధరలలో ఈ బేబీ ఐస్ల్యాండ్ ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఈ బేబీ ఐస్ల్యాండ్ ఉండాలని ఆయన కోరారు. నిర్వాహకులు తమ ఈ వ్యాపారంలో మంచి పేరు తీసుకురావాలని కోరారు.
नमस्कार। जय हिंद।
నిన్న మనకు అవ్వాల్సింది. దాన్ని ఏదో ప్రొడ్యూసర్ది ఏదో సమ్ ప్రాబ్లం అయిపోయి అది ఆగింది. దాదాపు అది హోల్డ్లో పెట్టారు. వాళ్ళు ఎవరో పాత సినిమాల్లో కూడా ప్రొడ్యూసర్ ఏదో పెండింగ్ ఉండటం వల్ల వాటి వల్ల ఆగింది. వాళ్ళు కోర్టుకు వెళ్ళటం వల్ల ఈ ప్రాబ్లం అయింది. కాబట్టి రేపు నెక్స్ట్ డేట్ వాళ్ళు చూసుకొని తొందరలోనే మళ్ళా పెడతారు.